Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన ఒక కీర్తన ద్వారా దేవుని ఆరాధన చేద్దాం. మరణమంతా బలము గలది నీదు ప్రేమ ప్రభువా, మరణమంత బలము గలది నీదు ప్రేమ ప్రభువా, వరదలార్పజాలవు విజయుడా నీ ప్రేమను, వరదలార్పజాలవు విజయుడా నీ ప్రేమను, ప్రేమ గల మా ప్రభువా, ప్రేమయై ఉన్నావయ్యా, ప్రేమ గల మా ప్రభువా. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. పరమగీతములు ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం. మీ హృదయము మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీ అందరికీ మన రక్షకుడైన యేసయ్య నామములో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము పరమగీతములోనిది. గ్రంథకర్త జ్ఞాని అయిన రాజైన సొలొమోనుచే రచింపబడినది. సంఘానికి దేవునికి ఉన్నటువంటి సంబంధాన్ని సొలొమోను రాజు ఒక పవిత్రమైన బంధంగా భార్యాభర్తల బంధంతో పోలుస్తూ వ్రాశాడు. కొంతమంది దీన్ని అపార్థం చేసుకుంటారు. అయినప్పటికీ ఇది భక్తునికి భగవంతునికి అనుసంధానమైనటువంటి ప్రేమ తత్వం అని క్రైస్తవ పండితులు భక్తులందరూ కూడా నిర్వచనాలు చెప్పారు. ఇది చక్కని ప్రేమ బంధంతో కూడినటువంటి గీతం. ఈ వాక్యంలో ప్రేమకు చిహ్నాలను చూపించాడు, వాటిని నామాక్షరాలుగా అభివర్ణించాడు. ప్రాచీన కాలంలో ఈ నామాక్షరాలను గుర్తింపుకు ఒక ముద్రకు సూచనగా చెప్పుకునేవారు.
ఈనాడు ఆనాడు కూడా ప్రేమకు నిదర్శనమైనటువంటి ఒక చర్య పచ్చబొట్టు వారి శరీరాల మీద పొడిపించుకొని వారిపై వీరికి ఎంత ప్రేమ ఉందో చూపించుకోవడానికి ఒక ఆలంబనగా, ఒక మాధ్యమంగా వారు వాడుకునేవారు. అయితే మనం ఇప్పుడు గమనించినట్లయితే ఇక్కడ భక్తుడు దేవునితో చెప్పుకుంటున్నటువంటి అంతర్లీన భావం ఏమిటంటే, నీ హృదయం మీద నన్ను నామాక్షరముగా ఉంచుము అని. అంటే దేవుని హృదయంలో మనకు చోటు కావాలని కోరుకోవడం. అంత మాత్రమే కాదు, ఆయన రక్షించే బాహుల మీద నామాక్షరాలుగా నన్ను ఉంచుమని దేవుని వేడుకోవడం అంటే ఇది చక్కని అభివ్యక్తీకరణ, ప్రేమకు నిదర్శనం, ప్రేమ బంధానికి నిదర్శనం. దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమను రుచి చూసిన వారు ఈ విధంగానే చెప్తారు. నా ప్రియుడు అంటాడు పరమగీతంలో సొలొమోను రాజు, నా ప్రియుడు పదివేలలో అతి ప్రియుడు, అతికాంక్షణీయుడు అని ఎంత చక్కగా వర్ణిస్తూ రాశాడు. కనుక మన ప్రియుడు తన ప్రేమను మన ఎడల వ్యక్తీకరించాడు. అందుకే ఆయన మన ప్రాణప్రియుడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో వివరించడానికి మరణించాడు మన కొరకు కలవరి సిలువలో. అందుకే పాడుకున్నాం, మరణమంతా బలం గలది నీ ప్రేమ అయ్యా అని. కనుక ఈ లోకంలో మనల్ని అంతగా ఎవరు ప్రేమించలేదు. నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రేమని చూపించడానికి మరణాన్ని సహితం ఆయన ఎదుర్కొన్నాడు. తన ప్రాణాన్ని మన కొరకు ధారపోసి తన హక్కున చేర్చుకోవడానికి, తన బిడ్డగా మార్చుకోవడానికి, తన ప్రియురాలుగా చేసుకోవడానికి ఒక చక్కని ప్రక్రియ కల్వరి శిలువలో గావించాడు యేసయ్య. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, నీవు నాను ఇదే భావంతో, మనమందరం ఇదే భావంతో దేవుడు మనకు తన ప్రేమని చూపించాలని కోరుకోవాలి. ఆయనతో మనం ఈ యొక్క అనుబంధాన్ని కలిగి ఉండాలి. ఆ ప్రేమను మనం రుచి చూసిన వారమైతే మనం ఈ విధంగానే ఆయనని ఆరాధిస్తాం, ఘనపరుస్తాం, మహిమపరుస్తాం. మన ప్రియుడు మన కొరకు ప్రాణం పెట్టాడు కదా, అందుకు మనం ఏం చెల్లించగలం? ఆయనని ఈ విధంగా కీర్తించి, ఈ విధంగా ఘనపరిచి, ఈ విధంగా నా ప్రాణప్రియుడా యేసు రాజా అని పరవశిస్తూ పాటలు పాడుతూ ఆయనను మహిమపరచడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ వేకువజామున ఆయన ప్రేమను మనం రుచి చూచిన వారమైతే ఆయనకు మనము స్తుతులు చెల్లించాలి.
నీ హృదయం మీద నన్ను నామాక్షరాలుగా ఉంచుకున్నావయ్యా, నీ భుజం మీద నన్ను నామాక్షరాలుగా ఉంచుకున్నావయ్యా అని కృతజ్ఞతాభావంతో దేవుని మనం ఆరాధించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రేమ ఎంత గొప్పది, మా కొరకు మరణం పెట్టే అంతగా గొప్పది. అవును తండ్రి, నీవు మమ్మల్ని ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టడానికి మహిని వదిలి ఈ భూమి మీదకి వచ్చి నీ ప్రేమ కార్యాన్ని చూపించినావు. మమ్మల్ని నువ్వు ముద్రించుకున్నావు, మా పేర్లు నీ అరచేతిలో చెక్కుకున్నావు. నీ బిడ్డలుగా మార్చుకున్నందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.